హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో kottimeera టమాటా పచ్చడి సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని పైన కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి పైన నెయ్యి వేసుకొని తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా లేట్ చేయకుండా kottimeera టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి cooking వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ palillu, 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. palillu పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇదే ఆయిల్లో ఒక 4 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఒకసారి అటు ఇటుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు శుభ్రంగా కడిగి కట్ చేసిన kottimeera వేసుకోవాలి. టమాటాలు మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు. kottimeera వేసిన తర్వాత అప్పుడు kottimeera టమాటాలు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా kottimeera కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి 1 to 2 minutes వరకు ఇవి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గిస్తే త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి టమాటాస్. ఇంకా kottimeera కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకొని మూత పెట్టి ఇలా 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలో నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఈ వాటర్ అయిపోయేంత వరకు టమాటాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుంటే kottimeera టమాటా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి వాటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా palillu, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసాం కదా, ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలి వాటర్తో సహా. వాటర్ ఎక్కువ వేసి నానబెట్టకుండా కొంచెం వాటర్ వేసి చింతపండు నానబెట్టుకొని చింతపండు వేసుకోవాలి. అలాగే రుచి సరిపడా సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన వీడియో మిస్ అయిపోయింది. ఇలా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత kottimeera టమాటా కూడా చల్లారిన తర్వాత వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీలో కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టి ఇప్పుడు ఈ పచ్చడి మరింత రుచిగా ఉండాలంటే ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి ఈ తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసిన పచ్చడి వేసుకోవాలి. ఇక నేను ఈ పచ్చడి అయితే మిక్సీలో గ్రైండ్ చేశాను. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో కూడా నూరుకోవచ్చు అనమాట. ఇలా పచ్చడి వేసి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.